ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ దూడ ఉంది, ఆవు ఉంది. రెండు ఆవులు ఒకటే రైతు తెచ్చిండు. అది డెలివరీకి ఈనడానికి రెడీగా ఉన్నట్టుంది. ఇప్పుడు మొదట ఈ ఆవును అయితే అడుగుదాం. ఏం దూడ ఇది? పేదూడ. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? రెండు నెలల దూడ. ఇస్తుందా పాలు? ఏమిస్తుంది?
రెండు లీటర్లు.
రెండు పూటకు రెండు లీటర్లు ఇస్తుంది. ఎన్నో రెండు ఈతలు ఆవేనా ఇది?
ఇది మూడు ఈతలు.
ఇది మూడో ఈతలు ఆవు. గడాలు పోయినాయి ఆవులు? గడాలు ఏం పోలే, గడాలు ఏం కొట్టలేరు. అవతలి కూడా నీ ఆవే అది. అది ఈయన నీకే ఉందా రెడీగా?
ఈయనకి రాజన్న.
ఎన్ని రోజుల్లో ఇంతది అది?
ఇంకా ఎనిమిది రోజులు.
ఎనిమిది పది రోజుల్లో ఈయన ఇస్తుంది. అదే ఎన్ని ఈతలు ఈనింది ఇంతవరకు?
రెండు ఈతలు.
రెండు ఈతలు ఈనింది. ఇప్పుడు ఇంతే మూడో ఈత. అదేమి ఇచ్చింది పాలు అంతకుముందు?
రెండున్నర మూడు లీటర్లు ఇస్తుంది.
రెండున్నర మూడు లీటర్లు పూటకిస్తుంది. ఏ ఊరు మనది?
ఇక్కడ మానూరు మండలం
మాగనూరు మండల్. ఊరు పేరు ఏం పేరు?
మందిపాల.
మందిప్పల్, నారాయణపేట జిల్లా, మాగనూరు మండల్ నుంచి. ఏం పేరు నీ పేరు?
సౌరప్ప.
సవారప్పని అంటారు రైతు పేరు అయితే. ఎవరికన్నా ఆవులు, నాటు ఆవులు కావాలంటే నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఏడు
తొమ్మిది ఏడు సున్నా
డబల్ ఐదు డబల్ ఐదు మూడు ఏడు ఆరు మూడు.
డబల్ ఐదు మూడు ఏడు ఆరు మూడు సున్నా. ఎవరికన్నా కావాలనుకుంటే సేల్ కాకుండా ఈయన ఈ మందిప్పల్ సవారప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.